నందమూరి కుటుంబం నుంచి బాలకృష్ణ తనయుడు మోక్షజ్ఞ త్వరలో సినీ రంగంలో అడుగుపెట్టబోతున్నారు అన్న వార్త నందమూరి అభిమానులలో పండుగ వాతావరణం ఏర్పడేలా చేసి అన్న వార్త నందమూరి అభిమానులలో పండుగ వాతావరణం ఏర్పడేలా చేసింది. మోక్షజ్ఞ ఎంట్రీ కోసం చాలా కాలంగా ఎదురుచూస్తున్న ఫ్యాన్స్ ఇప్పుడు ఊరట చెందుతున్నారు. మొన్నటిదాకా కొంచెం బొద్దుగా ఉండే మోక్షజ్ఞ ఇప్పుడు స్లిమ్గా మారిపోయి ఫిట్ లుక్తో ప్రేక్షకులను ఆకట్టుకుంటున్నాడు. కొత్త హ్యాండ్సమ్ లుక్స్లో కనిపిస్తున్న మోక్షజ్ఞ ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. మోక్షజ్ఞ సినిమాను ప్రశాంత్ వర్మ వంటి స్టార్ డైరెక్టర్ దర్శకత్వం వహించనున్నారని సమాచారం. ఆయన చెప్పిన స్టోరీ లైన్ బాలయ్యకు చాలా నచ్చిందట. మోక్షజ్ఞకి ఇది కరెక్ట్గా సూట్ అవుతుందని అనిపించడంతో బాలయ్య వెంటనే ప్రశాంత్ వర్మకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టు టాక్ వినిపిస్తుంది. అయితే సినిమాలో మోక్షజ్ఞకి జోడీగా శ్రీలీలను ఎంపిక చేసినట్లు తెలుస్తుంది. ఈ మధ్యనే బాలకృష్ణన్ భగవంత్ కేసరి సినిమాలో బాలయ్య కూతురిగా కనిపించిన శ్రీలీల ఇప్పుడు ఈ సినిమాలో బాలయ్య కొడుకుతో జతకట్టనుంది. శ్రీలీలలో ఉన్న టాలెంట్ నచ్చి మోక్షజ్ఞ పక్కన బాగుంటుంది అని బాలయ్య ఈ నిర్ణయం తీసుకున్నారట. దీనికి సంబంధించి ఇంకా అధికారిక ప్రకటన రాకపోయినా ఇప్పటికే ఇండస్ట్రీలో గుసగుసలు మాత్రం వినిపిస్తున్నాయి. మోక్షజ్ఞ డెబ్యూ సినిమా హిట్ అయితే నందమూరి కుటుంబం నుంచి మరో స్టార్ వచ్చినట్టు చెప్పుకోవచ్చు. ఇప్పటికే జూనియర్ ఎన్టీఆర్, కళ్యాణ్ రామ్ ఫ్యాన్స్ కూడా మోక్షజ్ఞ ఎంట్రీ కోసమే ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. మరి ఇన్ని అంచనాల మధ్య మోక్షజ్ఞ ఎంట్రీ ఇవ్వబోతున్నాడు. కొంచెం అటు ఇటు అయినా కూడా ప్రభావం నందమూరి కుటుంబం మీద పడుతుంది. అందుకే బాలకృష్ణ కూడా ఈ సినిమాకి సంబంధించిన ప్రతి విషయాన్ని చాలా జాగ్రత్తగా ప్లాన్ చేస్తున్నట్టు తెలుస్తుంది. మోక్షజ్ఞ మొదటి సినిమా హిట్ అయితే తనకి ఇండస్ట్రీలో నిలదొక్కుకోవడం సులువు అయిపోతుంది అని బాలయ్య అనుకుంటున్నారు. మరి ఈ యంగ్ హీరో నందమూరి అభిమానుల అంచనాలు అందుకుంటాడో లేదో చూడాలి.